ఈరోజు ఇక్కడ ఈరోజు అంబర్పేట్లో బతుకమ్మకుంట దగ్గరికి రావడం జరిగింది ఈ చెరువు మీద అంటే ఇది దాదాపు ఆక్రమితమైనటువంటి చెరువు ఇది ఈ చెరువు గతంలో ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతంలో వర్షం అంతా వచ్చి ఇక్కడ బతుకమ్మ కుంటకు వచ్చి ఈ ప్రాంతంలో ఇదంతా ఒక పెద్ద చెరువుగా ఉండింది అది క్రమేణా చాలామంది అంటే ఇక్కడ ఇల్లులు కట్టుకోవడము ఇదంతా ఉన్నది అయితే ఈ చెరువు ఒక ఐదు ఐదు ఎకరాల చిల్లర దాకా కూడా అది ఒక కబ్జాల్లో ఉన్నది ఆ చెరువుని ఇప్పుడు మేము ఐదు ఎకరాల చిల్లర ఆ చెరువుని మేము రివైవ్ చేయడానికి హైడ్రా అథారిటీలో జరుగుతున్నది ఈ పక్కన ఉన్నటువంటి బస్సు యువాసులు అంటే ఆ చెరువు పక్కన బస్ యువాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏది గతంలో పట్టాలు ఇచ్చి ఉండొచ్చు లేకపోతే వాళ్ళు కట్టుకొని ఉండొచ్చు వాళ్ళెవరికి కూడా ఇబ్బంది లేదు వాళ్ళెవరు కూడా వాళ్ళ ఇల్లుల మీదకి హైడ్రా వచ్చి డిమాలిష్ చేస్తుంది అనేటటువంటి అటువంటి ఏమైనా దుష్ప్రచారం జరుగుతుంది అనే దాంతో వచ్చి వాళ్ళతో ఈ బస్సు వాళ్ళతో ఎందుకు కూడా మాట్లాడటం జరిగింది మాట్లాడి ఇల్లుల్ని ఎక్కడ కూడా హైడ్రా టచ్ చేయదు అండ్ ఈ పక్కన ఉన్నటువంటి ఇల్లులు కానీ వాళ్ళ ఏవైతే కనుక వాళ్ళ నివాసాలు ఉన్నాయో దాన్ని ఎక్కడ కూడా టచ్ చేయకుండా ఖాళీగా ఉన్నటువంటి ఎకరాల ప్రాంతాన్ని దాన్ని మొత్తం కూడా చెత్తతోటి మొత్తం డెబ్రీతోటి పూర్తిగా డమ్ చేసి ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని దాన్ని మొత్తం ఆ డెబ్రీనంతా తీసి ఆ చెరువుని మళ్ళా దానికి పూర్వవయోగం తీసుకురావడానికి హైడ్రా కృషి చేస్తుంది దీనికి లీగల్గా కూడా ఉన్నటువంటి అన్ని కూడా అంశాలు మా లీగల్ అడ్వైజర్ ఆధ్వర్యంలో కూడా అట్లానే మేము ఇక్కడ అధికారులందరితో కూడా పలు దఫాలుగా మీటింగ్లు పెట్టడం జరిగింది దీంట్లో రెవెన్యూ వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు అండ్ అట్లానే హైడ్రా అధికారులు లీగల్ టీము అందరూ కూడా దీని మీద దాదాపు ఐదారు సందర్భాల్లో మీటింగ్ పెట్టి హనుమంతరావు గారు ప్రత్యేకంగా దీని గురించి వారు రెండు మూడు సార్లు మమ్మల్ని కలవటం జరిగింది బి హనుమంతరావు గారు అండ్ అట్లనే రోహిత్ రెడ్డి గారు కూడా వారు కూడా దీని మీద వారు కూడా అడగడం జరిగింది సో ఇదంతా కూడా ఇక్కడ సిపిఎం అన్ని పార్టీలు కూడా ఇక్కడ కాంగ్రెస్ ఇంకా ఇతర పార్టీలు కూడా అన్ని పార్టీలు కూడా ఇది ఎందుకంటే వ్యక్తులకి మనం కాకుండా ఇది రాజకీయాలకు అతీతంగా ఇది ఈ చెరువు వల్ల పునరుద్ధరించడానికి హైడ్రా ఆధ్వర్యంతో ఈ చర్య మొదలవుతుంది ఇప్పుడు ఇప్పుడు క్లియర్ చేయడం మొదలు ఈ బుషస్ అన్ని కూడా త్వరలో ఇక్కడ చెరువు కూడా తయారయ్యి ఒక మంచి అంటే ఒక చిన్న గ్రీనరీ అంతా కూడా డెవలప్ కూడా ప్లాన్ అంటే గతంలో ఎంత ఉంది 那。 గ్రాడ్యువల్గా దీన్ని కబ్జా చేసుకుంటూ మొత్తం దీంట్లో డెబ్రీ అంతా డమ్ చేసి చెరువుని అంతా కూడా మొత్తం నింపి దీని మీద తప్పుడు అంటే లిటిగేషన్ అంటే పొల్యూస్ లిటిగేషన్ విధంగా కూడా జరిగింది అవన్నింటినీ కూడా ఇప్పుడు హైకోర్టు కూడా పలు సందర్భాల్లో కూడా డిక్పిస్ చేస్తూ కూడా దాంట్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది మీరు వెళ్ళి మీ టైటిల్ ప్రూవ్ చేసుకోండి అని చెప్పి కూడా ఎవరైతే మాట్లాడుకున్నారో వాళ్ళని చెప్తున్నారు కానీ వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోయినారు మీరు క్లియర్గా చెరువు అని చెప్పి చాలా స్పష్టమైన ఆధారాలు ఎందుకు <Gã entender> <ilizaciones> <Administration>